Hi viewers, welcome to my channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఎవరైతే ఒక గ్రూప్ టూ మెయిన్స్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇండియన్ పాలిటీకి సంబంధించి సింపుల్ గా ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే కాన్సెప్ట్ వైజ్ మీకు ఏ విధంగానైతే గుర్తుండాలో అదే విధంగా నేను పీడిఎఫ్ అనేది తయారు చేసి మీకు అందరికీ కూడా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి కంటిన్యూస్ గా అందించడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఈ రోజు మనం sources of the Indian constitution అంటే మన రాజ్యాంగాన్ని ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో ఏంటంటే రాజ్యాంగ పరిషత్ అనేది ఏదైతే ఉందో ఆ యొక్క రాజ్యాంగ పరిషత్ ద్వారా మనం మన యొక్క రాజ్యాంగాన్ని సొంతంగా మనమే రాసుకున్నాం. అదే విధంగా ఆ రాజ్యాంగ పరిషత్కి సంబంధించినటువంటి పని విధానం అనేది ఏ విధంగా ఉంది, దానికి సంబంధించిన వివిధ కమిటీలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఆ కమిటీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ అనేది మన రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడానికి వాళ్ళు ఏ విధంగా కృషి చేశారు, ఇవన్నీ కూడా ఏంటంటే మనం రాజ్యాంగ పరిషత్ అనే కాన్సెప్ట్ లో భాగంగా ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. ఒకవేళ కనుక ఎవరైనా సరే ఇంకా కనుక మీలో ఆ వీడియో చూడకపోతే కనుక మన ఛానల్లో ప్లేలిస్ట్ లో ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. సో ఈ రోజు ఏంటంటే మనం యొక్క sources of the Indian constitution అంటే మన భారత రాజ్యాంగాన్ని ఆల్రెడీ మనం రాసుకున్నామని చెప్పి చూసాం కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసుకోవడానికి మనం అనేక దేశాలు అనేవి తిరగడం జరిగింది అనమాట. అంటే మనం ఏదైతే ఈ యొక్క రాజ్యాంగం అనేది ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి రాజ్యాంగం అనేది ఏదైతే ఉందో ఈ యొక్క రాజ్యాంగం ఏంటంటే సుమారు అరవై దేశాలకు పైగా తిరిగి ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి మేధావులు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క గొప్పతనం, అదేవిధంగా మిగిలినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క కృషి ఫలితంగా ఏంటంటే మన రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది అనమాట. సో దాని ద్వారా ఏంటంటే ప్రస్తుతం ఏదైతే మన రాజ్యాంగం అమల్లో ఉందో ఆ విధంగా అన్ని కూడా ఏంటంటే మనం ఫాలో అవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అసలు ఏ ఏ దేశాల నుంచి ఎటువంటి అంశాలను స్వీకరించడం జరుగుతుంది. సో ఈ పాయింట్ మీద ఏంటంటే అంటే పర్టికులర్ యొక్క టాపిక్ మీద ఏంటంటే మనకి గ్రూప్ టూ మెయిన్స్ లో ఖచ్చితంగా వన్ ఆర్ టూ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వన్ ఆర్ టూ మార్క్స్ వచ్చేటువంటి యొక్క అవకాశం ఉన్నటువంటి యొక్క టాపిక్ ని కనుక మీరు సింపుల్ గా నేను చెప్పినట్టు కనుక మీరు గుర్తుపెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మీకు మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మనం ఫస్ట్ ఏంటంటే మన sources of the Indian constitution లో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం అనేది బ్రిటిష్ వాళ్ళు పెట్టడం బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట. అంటే ఇండిపెండెన్స్ రాకముందు అంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం అనేది ఎప్పుడైతే వచ్చిందో సో దానికంటే రాకముందు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన ఎప్పుడైతే రద్దు అయిపోయిందో అది రద్దు అయిపోయిన తర్వాత భారతీయులకి స్వేచ్ఛని అదేవిధంగా స్వాతంత్ర్యాన్ని వాళ్ళు ఇస్తామని చెప్పి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏంటంటే భారత ప్రభుత్వ చట్టం అనేది బ్రిటిష్ వాళ్ళు తీసుకురావడం జరిగింది అనమాట. సో ఆ యొక్క చట్టాన్ని ఉపయోగించి ఆ చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలను కూడా ఏంటంటే మనం ఈ రోజున మన రాజ్యాంగానికి ఉపయోగపడే విధంగా మొత్తం అంశాలు కాదు, ఆ యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో ఉన్న అంశాల్లో మనకి ఏదైతే ఉపయోగపడుతుంది అవి మాత్రం స్వీకరించడం జరిగింది. అంటే జనరల్గా ఏంటంటే ఏ యొక్క దేశానికి రాజ్యాంగం సంబంధించి మనం స్టడీ చేసినా కూడా ఏంటంటే ఆ దేశ ఆ దేశానికి సంబంధించిన రాజ్యాంగానికి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తీసుకోమన్నమాట. అంటే మనకి అంటే మనకు ఉన్నటువంటి రాజకీయాల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి లేదా మన యొక్క పరిస్థితులకు అనుగుణంగానే ఏంటంటే మనం అన్ని దేశాలు తిరిగి ఆ దేశంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ రాజ్యాంగ రాజ్యాంగానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఏంటంటే మనం చేర్చుకోవడం జరిగింది అనమాట. సో అదే విధంగా ఈ యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా ఏంటంటే ఎటువంటి అంశాలు మనం తీసుకున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాఖ్య అంటే ఫెడరల్ సిస్టమ్ అనమాట. అంటే ప్రస్తుతం మన యొక్క భారతదేశం కనుక మనం చూసినట్లయితే కనుక ఫెడరల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అనేది మన భారతదేశంలో ఉందన్నమాట. సో సింపుల్ గా ఫెడరల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అంటే ఏం లేదు, సెంట్రల్ ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. అదే విధంగా రీజనల్ ఏంటంటే కొన్ని పార్టీస్ ఉంటాయి అనమాట. అంటే ఈ రోజున ఏ విధంగా అయితే సెంట్రల్ లో సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుందో అదే విధంగా స్టేట్స్ లో ఏంటంటే లోకల్ గవర్నమెంట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ఏమంటారంటే ఫెడరల్ గవర్నమెంట్ అంట అంటారనమాట. సో ఈ విధంగా ఈ యొక్క ఫెడరల్ గవర్నమెంట్ అనే కాన్సెప్ట్ ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే కనుక పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో లోక్సభ అదేవిధంగా రాజ్యసభ అనేవి ఉండే అనమాట. అంటే మరి అప్పుడు స్వాతంత్రం రాలేదు కదా సార్, లోక్సభ రాజ్యసభ ఏ విధంగా ఉండే అంటే వాళ్ళు రాజ్యసభని అప్పుడు వాళ్ళు ఏ విధంగా పిలిచేవాళ్ళు అంటే కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ కింద బ్రిటిష్ వాళ్ళు పిలవడం జరిగేది అనమాట. ఆ యొక్క కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అనే కాన్సెప్ట్ మనం ఈ రోజు మనం యాజ్ గా తీసుకోవడం జరిగింది అనమాట. అదే విధంగా లోక్సభని వాళ్ళు ఫెడరల్ అసెంబ్లీ కింద పిలవడం జరిగింది అనమాట. సో అదే విధంగా మనం కూడా ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ఫెడరల్ అసెంబ్లీ అంటే లోక్సభకు సంబంధించిన అంశం అనేది ఏదైతే ఉందో ఆ యొక్క అంశాన్ని కూడా ఏంటంటే మనం ఈ రోజు స్వీకరించి మనం ఈ రోజు లోక్సభ అదే విధంగా రాజ్యసభ కింద కూడా తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకొకటి ఏంటంటే డివిజన్ ఆఫ్ పవర్స్ అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి మనం పూర్తిగా తీసుకున్నటువంటి అంశం ఏంటంటే అధికారాల విభజన. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండాల్సినటువంటి అధికారాలు ఏంటి. సో ఎప్పుడైనా సరే మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే అధికారాలు అనేవి పూర్తిగా డివైడ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఓవర్లాప్ జరగకుండా, అంటే ఏ పనికి సంబంధించిన అంశం అనేది పూర్తిగా ఆ ప్రభుత్వానికి చెందుతుంది. అంటే ఏ యొక్క అంశానికి సంబంధించిన చట్టాలు అనేవి అవే చేయడం జరుగుతుంది అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో డిఫెన్స్ కానీ లేదా రక్షణ రంగం సంబంధించిన కానీ ఇవన్నీ కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చెందుతాయి అనమాట. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి ఆ రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించడం జరిగింది అనమాట. అంటే ఈ విధంగా డివిజన్ ఆఫ్ పవర్స్ అనమాట. అంటే సెంటర్ కి అంటే సెంట్రల్ గవర్నమెంట్ కు ఉండాల్సిన అధికారాలు ఏంటి, అదే విధంగా స్టేట్ గవర్నమెంట్ కు ఉండాల్సిన అధికారాలు ఏంటి, ఈ విధంగా అధికారాల విభజన అనేది మనకి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ద్వారా చేయడం జరిగింది అనమాట. సో ఈ అధికారాల విభజన అనేది మనకు ప్రస్తుతం చూసినట్లయితే కనుక మనం షెడ్యూల్ సెవెన్ లో పొందుపరచడం జరిగింది అనమాట. అదే విధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనమాట. అంటే కేంద్రానికి రాష్ట్రానికి ఎటువంటి సంబంధాలు ఉండాలి అంటే ఎప్పుడైనా సరే కనుక ఏదైనా పరిస్థితుల్లో కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు కానీ అవన్నీ కూడా అదుపు తప్పినట్లయితే కేంద్ర ప్రభుత్వం అనేది తన యొక్క ప్రభుత్వాన్ని ఏ విధంగా సత్సంబాలు కొనసాగించాలి. అంటే ఎప్పుడైనా సరే కనుక ఒక రాష్ట్రంలో కనుక ఏదైనా సరే పరిస్థితులు కనుక అదుపు తప్పినట్లయితే ఆ రాష్ట్రం కొలాప్స్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే తనకున్నటువంటి అధికారాల ద్వారా బలగాలను పంపించడం, అదేవిధంగా రాష్ట్రపతి పాలన విధించడం. సో ఇవన్నీ కూడా ఏంటంటే కేంద్రానికి అదేవిధంగా రాష్ట్రానికి ఉన్నటువంటి సంబంధాల కింద వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనం దేని నుంచి తీసుకున్నాం అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి అధికారాల విభజన అనే కాన్సెప్ట్ మనం తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే రెసిడ్యువల్ పవర్స్ అంటే అవశేష అధికారాలు అన్ని. అంటే ఏంటంటే సో ఇప్పుడు ఏ విధంగా అయితే మనం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలన్నీ డివైడ్ చేసామో ఇంకా సరే ఏవైనా సరే కనుక ఆ పవర్స్ కనుక మిగిలిపోతే అంటే మిగిలినటువంటి అధికారాలు వాళ్ళకి కాకుండా వీళ్ళకి కాకుండా ఇంకేమైనా సరే అధికారాలు కనుక మిగిలిపోతే కనుక అవి పూర్తిగా ఎవరికి చెందుతాయి అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తాయని చెప్పి ఇటువంటి అంశాన్ని కూడా మనం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనమాట. అంటే అత్యవసర పరిస్థితులు ఎప్పుడైనా సరే ఎదురైనప్పుడు మన భారతదేశంలో ఎటువంటి పరిస్థితులు ఉండాలి అంటే ఏదైనా సరే అనుకోని సంఘటన జరిగినప్పుడు, జాతీయ అత్యవసర పరిస్థితి వచ్చినా సరే, లేదా ఫినాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే, లేదా పొలిటికల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే ఎటువంటి పరిస్థితులు అనేవి మనం ఫాలో అవ్వాలి. అంటే మన రాజ్యాంగం అనేది ఏ విధంగానైతే ఫాలో అయితే కనుక మన భారతదేశం అనేది సుభిక్షంగా ఉంటుందో ముందే గ్రహించి ఎమర్జెన్సీ కనుక ఏర్పడినప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, అవన్నీ కూడా ఏంటంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అంటారు. ఈ యొక్క ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అన్ని కూడా ఏంటంటే మనం యాజ్ it is గా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో ఏ విధంగానైతే ఉన్నాయో అదే విధంగా ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ మనం తీసుకోవడం జరిగింది అనమాట. అంటే ఫెయిల్యూర్ ఆఫ్ the constitution అంటే రాజ్యాంగం ఎప్పుడైనా సరే కనుక ఫెయిల్ అయినట్లయితే కనుక ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే ఒక రాష్ట్రంలో కనుక ఎప్పుడైనా సరే సమస్యలు తలెత్తినప్పుడు లేదా రాజ్యాంగం అనేది అక్కడ పనిచేయనప్పుడు ఎటువంటి చర్యలు అనేవి తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఏంటంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ పదవి అనమాట. సో గవర్నర్ పదవి అనేది మనం కూడా ఈ యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ అనమాట. అంటే ఈ రోజు మనం చూసినట్లయితే కనుక ఏదైనా సరే కనుక మీరు for example group two job notification చూసినప్పటికీ కూడా అక్కడ మీరు చూసినట్లయితే ఓసీ వాళ్ళకి ఇన్ని పోస్టులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు, అదేవిధంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని పోస్టులు, అదేవిధంగా బీసీ కేటగిరీకి సంబంధించి కొన్ని పోస్టులు అనేవి డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఎలా డివైడ్ చేశారంటే వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ అనమాట. అంటే కులాల కుల కుల ప్రకారం అనమాట. అంటే ఏ కులం అయితే వెనకబడి ఉందో ఆ కులానికి ఏంటంటే ఆర్థిక సహాయం చేయడానికి లేదా ఆ కులాన్ని ఏంటంటే ఉన్నత స్థితిలోకి రావడానికి మనకి వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. సో ఆ యొక్క తీసుకున్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని ఈనాడు కూడా మనం కొనసాగిస్తున్నాం అనమాట. అంటే ప్రస్తుతం మీరు చూస్తే ఎస్సీకి అదేవిధంగా ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ కానీ పోస్టులను ఏ విధంగా అయితే డివైడ్ చేశారో ఇది ఇదంతా కూడా ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే మనం ప్రీవియస్ గా ఉన్నటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఆ జ్యుడిషియరీ అనమాట. సో న్యాయ వ్యవస్థ. సో న్యాయ వ్యవస్థలో పర్టికులర్ గా ఏంటంటే సుప్రీంకోర్టు అనేది ఏ విధంగా ఉండాలి, సుప్రీంకోర్టుకు సంబంధించి జడ్జెస్ అనేవాళ్ళు ఎంతమంది ఉండాలి, అదేవిధంగా హైకోర్టుకు సంబంధించి జడ్జెస్ అనేవాళ్ళు ఎంతమంది ఉండాలి. అంటే ఈ యొక్క జ్యుడిషియరీ సిస్టమ్ అనేది పూర్తిగా మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే యాజ్ it is గా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకున్నాం. అదేవిధంగా అడ్వకేట్ జనరల్ అనే పదవి అనమాట. అంటే ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కొన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు అనుకుందాం. సో దానికి సంబంధించి ఆ యొక్క సంక్షేమ పథకాలు కానీ లేదా వాళ్ళు అమలు చేస్తున్నటువంటి పాలసీస్ అన్ని కూడా ఏంటంటే ఆ రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పి ఎవరైనా సరే బయట నుంచి కనుక కేసు వేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక లాయర్ ఉంటాడు అనమాట. అతను ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించడం జరుగుతుంది అనమాట. సో అతన్ని ఏమంటారంటే అడ్వకేట్ జనరల్ అన్నట్టు అంటారనమాట. సో ఈ విధంగా అడ్వకేట్ జనరల్ అనే పదవిని కూడా మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అనమాట. అంటే ఈ రోజు మనం చూసినట్లయితే ఒక గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది ఎవరు రిలీజ్ చేశారు, మనకి ఏపీపీఎస్సీ బోర్డు అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది, అదేవిధంగా తెలంగాణ చూసినట్లయితే Telangana service public service commission. So ఈ విధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అన్ని కూడా ఏంటంటే ఏ విధంగా అయితే గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూ సంబంధించి కానీ గ్రూప్ త్రీ సంబంధించి కానీ ఈ విధంగా గ్రూప్ ఫోర్ సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని ఇస్తూ ఉంటాయో వాళ్ళు రిక్రూట్ చేయడానికి ఏంటంటే ఇవంతా కూడా వ్యవస్థ ఉంది కాబట్టి సో ఈ వ్యవస్థ మొత్తం కూడా మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే యాజ్ గా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. సో మరలా ఒకసారి క్విక్ గా మనం రివిజన్ చేసినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి మనం ఫెడరల్ వ్యవస్థ అంటే సమాఖ్య వ్యవస్థని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డివిజన్ ఆఫ్ పవర్స్ అనమాట. అంటే అధికారాలు అనేవి ఏ విధంగా విభజన చేయాలి, కేంద్రానికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి అధికారాలు, అదేవిధంగా అవశేష అధికారాలు అనేవి పూర్తిగా కేంద్ర ప్రభుత్వంకి చెల్లుతాయి. అదేవిధంగా ఎమర్జెన్సీ టైంలో ఎటువంటి మనం గైడ్ లైన్స్ అనేవి ఫాలో అవ్వాలి అంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ పదవి, నెక్స్ట్ చూసినట్లయితే మనం జ్యుడిషియరీ సిస్టమ్, అదేవిధంగా public service commissions, advocate general అనమాట. సో ఈ విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి మనం ఇటువంటి అంశాలు అనేవి తీసుకోవడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం బ్రిటన్ అంటే యునైటెడ్ కింగ్డమ్ ఏదైతే ఉందో ఈ యొక్క బ్రిటన్ నుంచి కూడా ఏంటంటే మనం కొన్ని అంశాలు అనేవి తీసుకోవడం జరిగింది అనమాట. సో దానికి సంబంధించి ఫస్ట్ ఏంటంటే లా మేకింగ్ ప్రొసీజర్స్ అంటే సమన్యాయ పాలన అనమాట. అంటే ఎటువంటి లాస్ అనేవి మనం ఫాలో అవ్వాలి. సో సమన్యాయ పాలన అంటే చట్టం ముందు అందరూ సమానులని మనం ఈ రోజు మన ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఏ విధంగా అయితే చదువుకుంటున్నామో ఇవంతా కూడా మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రిటన్ నుంచి, బ్రిటన్ రాజ్యాంగానికి సంబంధించిన సూత్రాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చట్టం ముందు సమానులే. అంటే ఏదైనా సరే కనుక ఎవరైనా సరే వైలేట్ చేసినప్పుడు అంటే అతను సాధారణ పౌరుడైనా సరే, లేదా ఒక ఎమ్మెల్యే అయినా సరే, లేదా ఒక ఎంపీ అయినా సరే వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయొచ్చు, వాళ్ళు కూడా కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి అని చెప్పి ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే సమాన న్యాయం అనేది జరగాలని చెప్పి తీసుకున్నటువంటి ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏంటంటే మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా సింగిల్ సిటిజన్షిప్ అనమాట, అంటే ఏక పౌరసత్వం. సో ఏక పౌరసత్వం అనేది మన భారతదేశంలో ప్రస్తుతం అమల్లో ఉందన్నమాట. అంతకుముందు ఏంటంటే ద్వంద్వ పౌరసత్వం అమల్లో ఉండేది. జమ్మూ కాశ్మీర్లో ఏంటంటే ఎప్పుడైతే మూడు వందల డెబ్బై అధికారానికి రద్దు చేస్తారో అప్పుడు ఏంటంటే ద్వంద్వ పౌరసత్వం అనేది మన భారతదేశంలో కూడా రద్దు అయిపోయింది. బట్ అమెరికాలో ఏంటంటే మనకి అక్కడ డబుల్ సిటిజన్షిప్ ఉంటుంది అనమాట, డ్యూయల్ సిటిజన్షిప్ అంటారు దాన్ని. సో ప్రస్తుతం మన భారతదేశంలో ఏంటంటే ఏక పౌరసత్వం అనేది ఉందన్నమాట. అంటే రాష్ట్రాలకు ఎటువంటి పౌరసత్వం అనేది ఉండదు అనమాట. మనందరం కూడా ఏంటంటే భారతీయులం కాబట్టి ఇండియన్ సిటిజన్షిప్ మాత్రమే ఉంటుంది. మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు అయినా సరే మీకు ఇండియన్ సిటిజన్షిప్ ఉంటుంది. అదేవిధంగా కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే మీకు ఏంటి ఇండియన్ సిటిజన్షిప్ మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా ఏక పౌరసత్వం అనే కాన్సెప్ట్ మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా comptroller and auditor general CAG పదవి ఏదైతే ఉందో ఈ యొక్క కాగ్ పదవిని ఏమంటారంటే వాచ్ డాగ్ ఆఫ్ ఇండియా. అంటే లావాదేవీలు అంటే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవి మేబీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సరే లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సరే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తన ఆదాయం ద్వారా ఖర్చు పెడుతుంది, అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఎంత ఆదాయం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత వ్యయం చేస్తున్నాయి అంటే ఎంత ఖర్చు పెడుతున్నాయి, ఇవన్నీ సంబంధించి లెక్కలు చూసేది ఎవరంటే కనుక మనకి కాగ్ అనమాట. సో ఈ యొక్క కాగ్ పదవి కూడా మనకి బ్రిటన్ ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అనమాట. So parliamentary form of government అంటే ఏంటంటే సో ఈ విధంగా అయితే మన పార్లమెంట్ అంటే మనం ఏం చెప్పుకుంటాం, లోక్సభ, అదేవిధంగా రాజ్యసభ, అదేవిధంగా రాష్ట్రపతి. సో ఈ ముగ్గురిని కలిపి మనం ఏ విధంగా అయితే పార్లమెంట్ అని చెప్పుకుంటాం, ఈ యొక్క పార్లమెంట్ అనే వ్యవస్థను మనం దేన్ని ఆధారంగా తీసుకున్నాం అంటే బ్రిటన్ నుంచి ఆదర్శంగా తీసుకుని ఆ యొక్క అంశాన్ని కూడా ఏంటంటే మన భారత రాజ్యాంగంలో చేర్చుకోవడం జరిగింది అనమాట. అంటే ఈ విధంగా ప్రధానమంత్రి అంటే పార్లమెంట్ లో మెయిన్ ఎవరు మనకి లోక్సభలో చూసినట్లయితే కనుక ప్రధానమంత్రి ఏ విధంగానైతే అధ్యక్ష అధ్యక్షత వహిస్తాడు, ఇవన్నీ కూడా మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అంటే సింపుల్ గా పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అనేది మనం ఏ ఏ దేశం నుంచి తీసుకోవడం జరిగింది అని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇచ్చినట్లయితే కనుక మనం బ్రిటన్ అని చెప్పి ఆన్సర్ పెట్టవలసి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పార్లమెంట్ నిర్మాణం. సో పార్లమెంట్ లో ఏ విధంగా నిర్మాణం అనేది ఉండాలి అంటే లోక్సభలో ఎంతమంది ఉండాలి, రాజ్యసభలో ఎంతమంది ఉండాలి, ఇవన్నీ కూడా ఏంటంటే పార్లమెంట్ నిర్మాణం పరిధిలోకి వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏంటంటే బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా రిట్లు అనేవి. సో రిట్స్ అంటే ఏంటంటే సింపుల్ గా ఎప్పుడైనా సరే కనుక ఎవరైనా సరే వైలేట్ చేసినట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ లేదా ఏదైనా సరే ఒక ప్రభుత్వ సంస్థ కానీ మీకు మీకు రావాల్సినటువంటి సమాచారాన్ని కానీ లేదా మీకు రావాల్సినటువంటి ఏదైనా సరే ఉన్నట్లయితే కనుక అది కనుక మీరు పొందుకోలేకపోయినట్లయితే మీరు ఏంటంటే కోర్టును ఆశ్రయించుతున్నారు. మేబీ ఇది హైకోర్టు అయినా సరే సుప్రీం కోర్ట్స్ అయినా సరే మీకు పలానా వ్యక్తి నుంచి అంటే పలానా ప్రభుత్వ ఉద్యోగి దగ్గర నుంచి కానీ లేదా పలానా సంస్థ నుంచి మీకు సహాయం అనేది దొరకలేదు, మీరు ఏదో కంప్లైంట్ చేశారు, అది మీకు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అనుకుందాం. సో ఆ విధంగా రెస్పాండ్ అవునప్పుడు మీరు ఏంటంటే సుప్రీం కోర్టులో కానీ లేదా హైకోర్టులో కానీ మీరు కేసు వేయచ్చు అనమాట. సో ఆ విధంగా కేసు వేసినట్లయితే సుప్రీం కోర్ట్స్ ఏంటంటే రిట్స్ అనేవి జారీ చేయడం జరిగింది అనమాట. సో రిట్స్ అంటే మ్యాండమస్, అదేవిధంగా కోవాలంటే కొన్ని రిట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే మనం నెక్స్ట్ క్లాస్ లో డిస్కస్ చేసుకుందాం. బట్ ఏంటంటే సింపుల్ గా రిట్స్ అనేవి మనం ఏ దేశం నుంచి స్వీకరించడం జరిగిందంటే బ్రిటన్ నుంచి మనం స్వీకరించడం జరిగింది. అదే విధంగా క్యాబినెట్ మంత్రులు అనమాట. అంటే ఈ విధంగా మనం ఈ రోజున ఏ విధంగా అయితే క్యాబినెట్ మంత్రి హోదాలో ఉంటున్నారని చెప్పి మనం డైలీ పేపర్లో చదువుతూనే ఉంటాం. సో ఈ విధంగా క్యాబినెట్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్ మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా స్పీకర్ పదవిని కూడా మనం బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా దేశాధిపతి నామమాత్రపు అధికారం అంటే ప్రస్తుతం మన దేశాధిపతి ఎవరంటే కనుక రాష్ట్రపతి అని చెప్పుకుంటారు. సో బట్ ఏంటంటే రాష్ట్రపతి అని చెప్పుకున్నప్పటికీ కూడా మొత్తం పరిపాలన అంతా కూడా ఎవరు నిర్వహిస్తారంటే ప్రధానమంత్రి నిర్వహిస్తారు. కానీ దేశాధిపతి నామమాత్రపు అధికారి కింద మనం ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగిందంటే మనకి బ్రిటన్ నుంచి స్వీకరించడం జరిగింది. సో ఒకసారి మనం ఒకసారి బ్రిటన్ నుంచి ఏమేమి చదువుకుని చూసినట్లయితే సమన్యాయ పాలన అంటే లా మేకింగ్ ప్రొసీజర్స్, అదేవిధంగా సింగిల్ సిటిజన్షిప్, అదేవిధంగా కాగ్, నెక్స్ట్ వచ్చినట్లయితే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్, అదేవిధంగా కోర్ట్స్ ఏదైతే కోర్టులు ఉన్నాయో సుప్రీం కోర్టు కానీ హైకోర్టు కానీ ఇవి జారీ చేసి ఉంటారు రిట్లు, అదేవిధంగా cabinet form of government, cabinet మంత్రులైనా సరే లేదా స్పీకర్ అయినా సరే లేదా దేశాధిపతి నామమాత్ర అధికారి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం బ్రిటన్ గవర్నమెంట్ బ్రిటన్ గవర్నమెంట్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అమెరికా గవర్నమెంట్ నుంచి. సో అమెరికా అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏదైతే ఉందో ఈ యొక్క అమెరికా నుంచి మనం స్వీకరించినటువంటి అంశాలు ఏంటంటే ప్రాథమిక హక్కులు అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కులు అనేవి మనం ఏ దేశం నుంచి స్వీకరించడం జరిగిందంటే మనకి అమెరికా నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి ఏంటంటే సర్వ సైన్యాధ్యక్షుడికి సర్వ సైన్యాధ్యక్ష హోదాలో ఎవరు పనిచేస్తారంటే మనకి రాష్ట్రపతి, అంటే supreme commander of the armed forces ఎవరిని అంటారంటే మనం రాష్ట్రపతిని అంటారన్నమాట. సో ఈ విధంగా supreme commander of the armed forces అని రాష్ట్రపతిని మనం ఏ విధంగా అయితే పిలుస్తున్నామో ఇదంతా కూడా మనం ఎక్కడ నుంచి తీసుకున్నామంటే అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. అదే విధంగా రాష్ట్రపతిని తొలగించే పద్ధతి అంటే ఏ విధంగానైతే ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే కనుక రాష్ట్రపతి ఏదైనా సరే దుర్వినియోగానికి పాల్పడినా లేదా ఒకరికి ఫేవర్ గా అదేవిధంగా ఇంకొకరికి ఏంటంటే అన్యాయం చేసినట్లు కనుక కనిపించినట్లయితే ఆ రాష్ట్రపతిని కూడా తొలగించేటువంటి ప్రొసీజర్ అనేది ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ మనం ఎక్కడ నుంచి తీసుకున్నామంటే అమెరికా గవర్నమెంట్ నుంచి మనం తీసుకుని మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి పరిధులు ఏంటి, సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఆ అధికారాలు అనేవి ఏవే ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం కూడా అమెరికా గవర్నమెంట్ నుంచి అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ ఇంటర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పిల్స్ అంటారు. అంటే ప్రయా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు అనేవి మనం ఈరోజు చూసినట్లయితే అనేక మంది ఏంటంటే కోర్టులో దాఖలు చేయడం జరుగుతుంది. అంటే పలానా వ్యక్తి లేదా పలానా సంబంధించినటువంటి రాజకీయ పార్టీ కానీ లేదా పలానాకు సంబంధించినటువంటి వ్యక్తి అనేవాడు వాళ్ళకి సంబంధించిన సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ రాకపోతే కనుక వాళ్ళు ఏంటంటే కోర్టులో ఏంటంటే పిల్స్ అనేవి వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా పిల్ అనే కాన్సెప్ట్ ని ఎక్కడి నుంచి తీసుకున్నారంటే కనుక మనకి అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా జ్యుడిషియల్ రివ్యూ అనమాట, అంటే న్యాయ సమీక్ష అనమాట. సో న్యాయ సమీక్ష అనే భాగాన్ని కూడా మనం అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ఇండిపెండెన్స్ ఆఫ్ the judiciary, ఇది very very important. So independence of the జుడిషియరీని మనం ఏ దేశం నుంచి స్వీకరించడం జరిగిందంటే అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. సో జ్యుడిషియల్ రివ్యూ అంటే ఏంటంటే సింపుల్ గా ఆ సుప్రీం కోర్ట్స్ కానీ లేదా కోర్ట్స్ కానీ ఏవైతే వాటి యొక్క తీర్పులు ఇస్తున్నాయో ఆ యొక్క తీర్పులు అనేవి అంతిమం కాదనమాట. అంటే అది ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని మరలా సమీక్ష చేసి దాంట్లో ఉన్నటువంటి జడ్జిమెంట్ అనేది ఏదైతే ఉందో ఒకవేళ కనుక అది రాంగ్ అయినట్లయితే కనుక మరలా ఆ తీర్పుని సమీక్ష చేసి వేరే జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దాన్ని ఏమంటారంటే జ్యుడిషియల్ రివ్యూ అంటారు. సో ఈ విధంగా న్యాయ సమీక్షకు సంబంధించినటువంటి అధికారాలు అనేవి మనం ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే అమెరికా యొక్క రాజ్యాంగం నుంచి మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రియాంబుల్, సో ప్రవేశిక అనేది ప్రస్తుతం మనం చూసినట్లయితే మన యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది ఏదైతే ఉందో దీనికి ముందు ఏంటంటే ఫ్రంట్ పేజీలో మనకి ప్రియాంబుల్ అంటే ప్రవేశిక అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రవేశిక అనే కాన్సెప్ట్ మనం అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి పేరు మీద ఏంటంటే దేశ పరిపాలన అనేది జరుగుతుంది అనమాట. అంటే వాస్తవంగా దేశంలో జరిగేటువంటి పరిపాలన అంతా కూడా ఏంటంటే ప్రధానమంత్రి నిర్వహించినప్పటికీ కూడా ప్రతిదీ కూడా ఏంటంటే పార్లమెంట్ ఏదైనా చట్టం చేసినట్లయితే కనుక అది పూర్తిగా ఏంటంటే అమల్లోకి రావాలంటే ఖచ్చితంగా ఏంటంటే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా రాష్ట్రపతి ఎప్పుడైతే ఆమోద ముద్ర వేస్తాడో అది పూర్తిగా చట్టం కింద మారుతుంది, అది అప్పుడు అమల్లోకి వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే రాష్ట్రపతి పేరు మీదగానే మనం దేశ పరిపాలన నిర్వహించేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో ఇది మనం ఎక్కడి నుంచి తీసుకుంటే అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఉపరాష్ట్రపతి పదవి, సో ఈ యొక్క రాష్ట్రపతితో పాటు ఉపరాష్ట్రపతి పదవి మనం ఎక్కడి నుంచి తీసుకుంటే అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. అదే విధంగా రాజ్యసభ అధ్యక్షుల కింద అంటే ex officio chairman of the Rajya Sabha మనం ఎవరిని పిలుస్తాం, ఉపరాష్ట్రపతిని మనం పిలవడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఉపరాష్ట్రపతిని ex officio chairman of the Rajya Sabha కింద మనం ఉపరాష్ట్రపతిని పిలవడం జరుగుతుంది. సో ఈ యొక్క కాన్సెప్ట్ కూడా ఏంటంటే మనం అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జెస్ కానీ అదేవిధంగా హైకోర్టు జడ్జెస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నియమించేటువంటి అధికారం, అంటే ఈ రోజు ఈ రోజు చూసినట్లయితే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా నియమించాలి, అదేవిధంగా హైకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా నియమించాలి, అదేవిధంగా వాళ్ళని ఏ విధంగా తొలగించాలి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే కనుక మనం అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. ఒకసారి మనం క్విక్ గా చూసినట్లయితే మరలా అమెరికా నుంచి తీసుకున్న అంశాలు ఏంటంటే ప్రాథమిక హక్కులు, రాష్ట్రపతిని తొలగించే పద్ధతి, అదేవిధంగా రాష్ట్రపతి ఏంటంటే supreme commander of the armed forces, supreme court, అదేవిధంగా P I Ls, public interest litigation P I Ls, judicial review, independence of the judiciary, అదేవిధంగా ప్రియాంబుల్, రాష్ట్రపతి పేరు మీద దేశ పరిపాలన, అదేవిధంగా ఉపరాష్ట్రపతి, అదేవిధంగా రాజ్యసభకు అధ్యక్షుడు ఉపరాష్ట్రపతి కింద, అదేవిధంగా సుప్రీంకోర్టు హైకోర్టుకు సంబంధించి జడ్జెస్ కానీ నియమించడం, తొలగించడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే ఐర్లాండ్ దేశం నుంచి మనం ఏమేమి తీసుకోవడం జరిగింది అంటే ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి మనం స్వీకరించిన అంశాలు ఏంటి, ఆదేశ సూత్రాలు, so directive principles of the state policy అంటారు. సో ఇవైతే ఉన్నాయో ఈ యొక్క ఆదేశ సూత్రాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి మనం ఎక్కడ నుంచి స్వీకరించామంటే ఐర్లాండ్ నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి ఎన్నికంటే ఏ విధంగా రాష్ట్రపతిని ఎన్నుకోవాలి, ఆ రాష్ట్రపతికి సంబంధించిన ఎలక్షన్స్ అనేవి ఏ విధంగా జరగాలి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఐర్లాండ్ దేశం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభకు రాష్ట్రపతి పన్నెండు మందిని నామినేట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఇన్ డీటెయిల్ గా తర్వాత యొక్క అంశం వచ్చిన మనం ఇన్ డీటెయిల్ గా చదువుకుందాం. ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఏ దేశం నుంచి ఏ స్వీకరించాలో మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఐర్లాండ్ నుంచి ఆదేశ సూత్రాలు, అదేవిధంగా రాష్ట్రపతి ఎన్నిక, అదేవిధంగా రాజ్యసభకు రాష్ట్ర రాష్ట్రపతి ఏంటంటే పన్నెండు మందిని నామినేట్ చేయడం, ఇవన్నీ కూడా మనం ఐర్లాండ్ దేశం నుంచి స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే కెనడా. సో కెనడా రాజ్యాంగం నుంచి మనం స్వీకరించినటువంటి అంశాలు ఏంటంటే స్ట్రాంగ్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం అనమాట. అంటే మనం చూసినట్లయితే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రెండు వేల పద్నాలుగులో చూసినట్లయితే మనకి ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ ఏంటంటే డివైడ్ చేయడం జరిగింది అనమాట. సో ఏ విధంగా అయితే డివైడ్ చేశారంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అనేది స్ట్రాంగ్ గా ఉందన్నమాట. అంటే వాళ్ళు ఏ విధంగా అయితే పార్లమెంట్ లో చట్టం చేసి మన రాష్ట్రాల యొక్క ఆ పరిమితి లేకుండా, అంటే మన రాష్ట్రాల యొక్క మన రాష్ట్రాలు ఏవైతే ఉందో, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో మన శాసనసభకు సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ అనేది లేకుండా పూర్తిగా పార్లమెంట్ లోనే వాళ్ళు చట్టం చేసేసి మనం మన రాష్ట్రం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్రప్రదేశ్ కింద అదేవిధంగా తెలంగాణ కింద డివైడ్ చేయడం జరిగింది. సో ఇదంతా దేనివల్ల పాసిబుల్ అయిందంటే బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్న మూలంగానే మన ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్రప్రదేశ్ కింద అదేవిధంగా తెలంగాణ కింద ఏంటంటే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డివైడ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఇటువంటి అధికారాలను ఎవరు కల్పించడం జరిగిందంటే కెనడా రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికారాల ద్వారా ఏంటంటే మనం అటువంటి అధికారాలను మనం స్వీకరించి మన భారత రాజ్యాంగంలో పొందుపరుచుకుని మనం ఈ రోజు అమలు చేసుకుంటున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే అవశిష్ట అధికారాలు అంటే రెసిడ్యూల్ పవర్స్ అనమాట. అంటే అటు కేంద్ర ప్రభుత్వానికి కాకుండా ఇటు లోకల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి కాకుండా మిగిలినటువంటి అధికారాలు అనేవి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కెనడా యొక్క రాజ్యాంగం నుంచి మనం స్వీకరించడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ అపాయింట్మెంట్ అంటే రాష్ట్రపతి ఏ విధంగా ప్రతి రాష్ట్రానికి ఏంటంటే గవర్నర్ అపాయింట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఈ విధంగా రాష్ట్రపతి ప్రతి ఒక్క రాష్ట్రానికి గవర్నర్ అపాయింట్ చేయడం అనే ఒక పద్ధతి ఏదైతే ఉందో ఈ యొక్క పద్ధతిని ఏంటంటే కెనడా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా సందర్భంలో కనుక రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క సలహా కోరుకోవచ్చు. అంటే ఏదైనా సరే పార్లమెంట్కి సంబంధించి చేసినటువంటి చట్టాలు కానీ లేదా పార్లమెంట్ తీసుకొచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటికి సంబంధించి ఏదైనా సరే డౌట్ వచ్చినా సరే వాళ్ళకి సంబంధించి న్యాయ అవి అవన్నీ కూడా ఏంటంటే రాజ్యాంగానికి లోబడి జరుగుతున్నాయా లేదా అని చెప్పి రాష్ట్రపతి ఏంటంటే సుప్రీంకోర్టు యొక్క సలహా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క సలహా తీసుకోవడం అనే కాన్సెప్ట్ మనం కెనడా యొక్క రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగిందనమాట. సో ఈ విధంగా కెనడా నుంచి కూడా ఒకసారి చూసినట్లయితే మనం ఆ స్ట్రాంగ్ సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా అవశిష్ట అధికారులు కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి, గవర్నర్ అపాయింట్మెంట్, అదేవిధంగా రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క సలహా కోరడం. సో నెక్స్ట్ చూసినట్లయితే ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి మనం స్వీకరించిన అంశాలు ఏంటి? ఉమ్మడి జాబితా, కాన్కరెంట్ లిస్ట్ అనమాట. అంటే కొన్ని అంశాలు ఏంటంటే పూర్తిగా అటు కేంద్ర ప్రభుత్వానికి కావు, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి కావన్నమాట. అంటే ఏంటంటే ఉమ్మడి జాబితాలు ఉంటాయి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎడ్యుకేషన్ చూసినట్లయితే కనుక ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ కాదు, పూర్తిగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి కాదనమాట. అంటే ఇదేంటి ఉమ్మడి జాబితాలో ఉంటుంది. అటు కేంద్ర ప్రభుత్వం కూడా చట్టాలు చేయవచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చట్టాలు చేయవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలు అనేవి ఏవైతే ఉన్నాయో కాన్కరెంట్ లిస్ట్ అంటారు అనమాట దీన్ని ఇంగ్లీష్ లో. సో ఇవన్నీ కూడా మనం ఆస్ట్రేలియా నుంచి ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఉభయ సభల యొక్క సంయుక్త సమావేశం అంటే joint sitting of the both the houses of the parliament. అంటే ఇన్ కేస్ ఆఫ్ లోక్సభకి అదేవిధంగా రాజ్యసభ రాజ్యసభకు సంబంధించి ఏదైనా సరే ఒక డిబేట్ అనేది జరుగుతుంది. అంటే లోక్సభలో పాస్ అయినటువంటి బిల్ ఏదైతే ఉందో అది రాజ్యసభ సభ్యులు అడ్డుకుంటున్నారు అనుకుందాం, లేదా రాజ్యసభలో పాస్ అయినటువంటి బిల్ ఏదైతే ఉందో ఇది లోక్సభ సభ్యులు అడ్డుకుంటున్నారు అనుకుందాం. సో దీనికి సంబంధించి వీళ్ళ ఈ రెండు సభల మధ్య కనుక ఏదైనా సరే విభేదాలు తలెత్తినప్పుడు ఈ యొక్క ఉభయ సభల సంయుక్త సమావేశం నిర్వహించి అంటే వాళ్ళిద్దరి మధ్యలో కాంప్రమైజ్ చేయడానికి అనుకోవచ్చు అనమాట మన ఈ రోజులో. సో ఈ విధంగా ఉభయ సభల మధ్య సంయుక్త సమావేశం నిర్వహించడం అనే సాంప్రదాయాన్ని మనం ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి మనం స్వీకరించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర finance commission. So finance commission అంటే సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి బడ్జెట్స్ అన్ని కూడా ఏంటంటే ఫైనాన్స్ కమిషన్ నిర్వహిస్తుంది కాబట్టి ఇక కేంద్ర ఫైనాన్స్ కమిషన్ అంతా కూడా ఏంటంటే మనం ఈ యొక్క ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ ట్రేడ్ అనమాట. అంటే వ్యాపారానికి సంబంధించి అంటే ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఏ విధంగా భారతదేశంలో స్వేచ్ఛకు సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన చట్టాలు అంటే వాణిజ్యానికి సంబంధించి ఎటువంటి వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు, వాణిజ్యానికి సంబంధించిన చట్టాలు అనమాట ఇవన్నీ. ఇవి ఏంటంటే వ్యాపారం అదేవిధంగా వాణిజ్యానికి సంబంధించిన చట్టాలన్నీ కూడా ఎటువంటి చట్ట ఎటువంటి వాణిజ్యం చేసుకోవచ్చు, ఎటువంటి వ్యాపారం చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఆస్ట్రేలియా నుంచి ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రవేశిక భాష, ప్రియాంబుల్ ఉన్నటువంటి లాంగ్వేజ్ అనేది ఏ విధంగా ఉంది అంటే ఆ యొక్క లాంగ్వేజ్ అనేది మనం ఎక్కడి నుంచి స్వీకరించామంటే ఆస్ట్రేలియా నుంచి స్వీకరించడం జరిగింది అనమాట. సో ఈ విధంగా ఆస్ట్రేలియా నుంచి మనం కాన్కరెంట్ లిస్ట్, అదేవిధంగా ఉభయ సభల సంయుక్త సమావేశం, కేంద్ర ఫైనాన్స్ కమిషన్, అదేవిధంగా free trade of the free trade of the trade and commerce, అదేవిధంగా ప్రవేశికలో ఉన్నటువంటి భాష. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆస్ట్రేలియా నుంచి స్వీకరించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే జపాన్ నుంచి. సో జపాన్ నుంచి చూసినట్లయితే కనుక procedure established by the law అనమాట. అంటే చట్టం ద్వారా నిర్దేశించబడిన పద్ధతి అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా సరే కనుక మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే బైక్ మీద బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ సిగ్నల్ పడింది. సో అక్కడ సిగ్నల్ పడినప్పుడు ఏంటంటే మీరు రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఖచ్చితంగా మీరు అక్కడ ఆగాలన్నమాట. సో బట్ ఏంటంటే మీరు ఆగకుండా వెదరికి వెళ్ళిపోయారు. అంటే ఆగకుండా మీరు వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీస్ కానీ లేదా పోలీసులు ఏం చేస్తారంటే మీ మీద ఫైన్ అనేది వేయడం, మీకు ఏంటంటే ఫైన్ వేయడం జరుగుతుంది అనమాట. సో ఎందుకని ఫైన్ వేస్తారు మీకు? ఆల్రెడీ దానికి సంబంధించి కనుక మీరు వైలేట్ చేస్తే ఆల్రెడీ అనేది చట్టం అనేది చేయ అంటే లాలోనే ఉందన్నమాట. అది అంటే ఆల్రెడీ చట్టం చేస్తారు. ఎవరైనా సరే కనుక చట్టాన్ని అతిక్రమించినట్లయితే ఆ శిక్షార్హుడు అని చెప్పి ఆల్రెడీ చట్టంలో ఉంది కాబట్టి మీరు ఆ యొక్క రూల్ ఏదైతే ఉందో దాన్ని మీరు వైలేట్ చేశారు కాబట్టి మీకు శిక్ష అనేది వేయడం జరుగుతుంది అనమాట. అంటే ఈ విధంగా ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అనమాట. అంటే లా ద్వారా ఏదైతే రూల్స్ అనేవి ఉన్నాయో ఇవన్నీ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం అనే పద్ధతిని మనం ఎక్కడ నుంచి స్వీకరించామంటే జపాన్ నుంచి స్వీకరించడం జరిగింది అనమాట. ఇంకొకటి ఏంటంటే జీవించే హక్కు రద్దు కాకుండా, అంటే ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినప్పటికీ కూడా, అంటే ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే లేదా పొలిటికల్ ఎమర్జెన్సీ వచ్చినా సరే, ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినప్పటికీ కూడా జీవించే హక్కు అనేది రద్దు కాకుండా ఉండడం అనమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే జీవించే హక్కు అనేది ఉంటుండ ఉంటుందన్నమాట. అంటే ఎట్టి పరిస్థితులైనా సరే జీవించే హక్కు అనేది రద్దు కాకుండా అనే ఒక అంశాన్ని మనం జపాన్ యొక్క రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగిందనమాట. సో ఒకసారి జపాన్ నుంచి చూసినట్లయితే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అంటే చట్టం చేత నిర్ధారించబడిన పద్ధతి అనమాట. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఏంటంటే కేవలం చట్టం చేత నిర్ధారించబడిన పద్ధతిలో మాత్రమే అతను అరెస్ట్ చేయాలంటే ఏ విధంగా పడితే ఆ విధంగా ఎవరో కంప్లైంట్ ఇచ్చారు కదా అని చెప్పి ఒక ఒక వ్యక్తిని ఏంటంటే అరెస్ట్ చేయకూడదు అనమాట. ఏ విధంగా అరెస్ట్ చేయాలంటే చట్టం ఏ విధంగా అయితే చెప్తుందో అదే విధంగా అతను అరెస్ట్ చేయాలంట. సో దాన్ని ఏమంటారంటే procedure procedure established by law అంటారు అనమాట. సో నెక్స్ట్ జీవించే హక్కు రద్దు కాకుండా. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం జర్మనీ అనమాట. సో జర్మనీ నుంచి మనం స్వీకరించిన అంశాలు ఏంటి? ప్రాథమిక హక్కులు అనేవి అత్యవసర కాలంలో సస్పెండ్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైనా సరే ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ కానీ లేదా నేషనల్ ఎమర్జెన్సీ కానీ లేదా పొలిటికల్ ఎమర్జెన్సీ కానీ జరిగినప్పుడు ఏంటంటే ప్రాథమిక హక్కులు అనేవి సస్పెండ్ అవుతాయి అనమాట. అంటే అప్పుడు మనకి మనకు ఉన్నటువంటి హక్కులు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాథమిక హక్కులు అనేవి అప్పుడు ఏంటంటే సస్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఈ యొక్క సస్పెండ్ చేయొచ్చు అనే అంశాన్ని మనం జర్మనీ నుంచి స్వీకరించడం జరుగుతుంది. బట్ ఏంటంటే జీవించే హక్కు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సస్పెండ్ అవ్వదు. బట్ మిగిలినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సస్పెండ్ అవ్వచ్చు అని మనం ఎక్కడ నుంచి తీసుకుంటే జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సౌత్ ఆఫ్రికా నుంచి. సో సౌత్ ఆఫ్రికా నుంచి చూసినట్లయితే రాజ్యాంగ సవరణ పద్ధతులు. అంటే ఈ రోజు మనం చూసినట్లయితే కనుక ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏంటంటే రాజ్యాంగాన్ని సవరించడం జరుగుతుంది అనమాట. అంటే మనకు అనుగుణంగా మన దేశ కాలం పరిస్థితులకు అనుగుణంగా అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఏంటంటే మనం మన రాజ్యాంగాన్ని ఏంటంటే సవరిస్తున్నాం అనమాట. అంటే కొన్ని అప్పుడు రాజ్యాంగం తయారు చేసినటువంటి ఉన్నటువంటి కొన్ని అంశాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు మేబీ వర్తించకపోవచ్చు. అంటే ఆ రూల్స్ అనేవి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా లేకపోయినట్లయితే కనుక రాజ్యాంగాన్ని మనం సవరణ చేసుకుని మనకు కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా ఏంటంటే దాంట్లో పొందుపరచుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం పూర్తిగా పార్లమెంట్ మాత్రమే చేస్తుంది అనమాట. సో ఈ యొక్క రాజ్యాంగ సవరణ పద్ధతి ఏదైతే ఉందో ఈ యొక్క పద్ధతిని సౌత్ ఆఫ్రికా నుంచి మనం తీసుకోవడం జరిగిందనమాట. సో నెక్స్ట్ రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నిక విధానం అంటే ఎలక్షన్స్ అనమాట. అంటే రాజ్యసభ సభ్యులకు సంబంధించి రాజ్యసభలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా ఎన్నుకోవాలి, వాళ్ళకి సంబంధించిన ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో ఇదంతా కూడా ఏంటంటే South Africa South Africa constitution నుంచి తీసుకోవడం జరిగింది. So next United States United States of the Russia అంటే ఏంటంటే రష్యా యొక్క దేశం నుంచి. సో రష్యా నుంచి మనం ఏమే యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అంటాం కదా. సో అదే విధంగా రష్యా దేశం నుంచి మనం స్వీకరించిన అంశాలు ఏంటంటే ప్రాథమిక విధులు అనమాట. అంటే ఫండమెంటల్ డ్యూటీస్. ఈ యొక్క ఫండమెంటల్ డ్యూటీస్ అని ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఫండమెంటల్ డ్యూటీస్ మనం రష్యా నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ప్రవేశిక అనేది ప్రియాంబుల్ ఏదైతే ఉంది, ఈ యొక్క ప్రియాంబుల్ ఏంటంటే సామాజిక, ఆర్థిక, అదేవిధంగా రాజకీయ న్యాయం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందించాలి అనే కాన్సెప్ట్ అనేది ప్రవేశికలో మనం పెట్ట పెట్టడం జరిగింది అనమాట. ఆ యొక్క కాన్సెప్ట్ అనేది ఎక్కడ నుంచి తీసుకున్నాం అంటే రష్యా యొక్క రాజ్యాంగం నుంచి మనం తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రాన్స్ దేశం నుంచి ఫ్రాన్స్ దేశం ఫ్రాన్స్ దేశం నుంచి మనం స్వీకరించినటువంటి అంశాలు ఏంటంటే ప్రవేశికలో రిపబ్లిక్ అని ఉంటుంది అనమాట. అంటే మన భారతదేశం అనేది గణతంత్ర రాజ్యం అనమాట. అంటే రిపబ్లిక్ కంట్రీ అని యొక్క భారతదేశం అనేది రిపబ్లిక్ కంట్రీ అని ఏ విధంగా చెప్తున్నామో ఈ యొక్క కాన్సెప్ట్ అనేది ఎక్కడ నుంచి తీసుకున్నాం అంటే ఫ్రాన్స్ నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. అదే విధంగా ప్రవేశికలు ఏంటంటే స్వేచ్ఛ, అదేవిధంగా సమానత్వం, సౌభ్రాతృత్వం అనే కాన్సెప్ట్స్ ఉంటాయి అనమాట. సో ఈ విధంగా ఆ ఫ్రెటర్నిటీ అంటారు దీన్ని. యొక్క స్వేచ్ఛని అదేవిధంగా సమానత్వం, సౌభ్రాతృత్వం అనే కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ అన్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం, don't worry. But ఏంటంటే స్వేచ్ఛ, అదేవిధంగా సమానత్వం, సౌభ్రాతృత్వం అంటే ప్రవేశికలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అంశాలు అనేవి ఎక్కడ నుంచి తీసుకున్నట్టు మనం ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రోటోన్ స్పీకర్ అనమాట. అంటే ఎప్పుడైనా సరే స్పీకర్ కనుక అందుబాటులో లేకపోతే ప్రోటోన్ స్పీకర్ ను మనం తీసుకునే పద్ధతిని మనం ఫ్రాన్స్ నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. సో ఫైనల్ ఇంకోటి ఏంటంటే నార్వే. సో నార్వే రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నటువంటి అంశాలు ఏంటంటే లోక్సభ సభ్యుల ఎన్నిక అనమాట. అంటే రాజ్యసభ సభ్యులకు రాజ్యసభ సభ్యుల ఎన్నికకు సంబంధించి మనం చూసినట్లయితే కనుక ఎక్కడ చూస్తే మనం రాజ్యసభ సభ్యులకు సంబంధించి సౌత్ ఆఫ్రికా దేశం నుంచి రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఎలక్షన్స్ అన్ని కూడా ఏంటంటే సౌత్ ఆఫ్రికా దేశం నుంచి తీసుకోవడం జరిగింది. అలా కాకుండా లోక్సభ సభ్యులు ఎన్నుకునే విధానం అంటే లోక్సభలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఎన్నుకోవాలి, వాళ్ళ ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా ఏంటంటే మనం నార్వే రాజ్యాంగం నుంచి మనం స్వీకరించడం జరిగింది. అదేవిధంగా స్కాండినేవియా. సో ఇది ఏంటంటే చాలా టెక్స్ట్ బుక్స్ లో ఉండదు, బట్ అయినప్పటికీ కూడా ఏంటంటే నేను పూర్తిగా మీకు అందరికీ కంటెంట్ అనేది అందించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క బుక్ ను కూడా నేను సేకరించి మీకు అందించడం జరుగుతుంది అనమాట. సో దానిలో భాగంగా స్కాండినేవియా దేశం నుంచి మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఏంటంటే లోక్పాల్, అదేవిధంగా లోకాయుక్త. ఈ యొక్క రెండు కాన్సెప్ట్స్ అనేవి మీకు మాక్సిమం ప్రతి టెక్స్ట్ బుక్ లో ఉండకపోవచ్చు, బట్ ఏంటంటే మీ అందరికీ కూడా అర్థం కావాలని ఈ యొక్క రెండు కాన్సెప్ట్లు కూడా నేను తీసుకోవడం జరిగింది అనమాట. అంటే స్కాండినేవియా రాజ్యాంగం నుంచి మనం లోక్పాల్, అదేవిధంగా లోకాయుక్త అనే కాన్సెప్ట్స్ అనేవి మనం ఈ యొక్క దేశం నుంచి మనం స్వీకరించడం జరిగింది అనమాట. సో ఇది మన భారత రాజ్యాంగం వివిధ దేశాల నుంచి స్వీకరించినటువంటి అంశాలు, ఆ అంశాలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ వీడియో నచ్చిందైతే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఈ వీడియో ఎలా ఉందో కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా మీరు ఒక లైక్ చేయండి, ఒక మీ మీకున్నటువంటి అభిప్రాయం కూడా మీరు కామెంట్ సెక్షన్ చెప్పినట్లయితే నేను మరింతగా మీకు మరిన్ని వీడియోస్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మీకు అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మన ఛానల్ షేర్ చేయండి. ఫైనల్ గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.